హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. మీలో ఎవరైనా చేపల కూరలో గోంగూర, చేపల్లో గోంగూర వేసి వండుతారో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ రోజైతే నేను చేపల్లో గోంగూర వేసి కర్రీ చేయబోతున్నాను. రండి చూద్దాం. చేపల కూర వండుకోవడానికి ముందు వచ్చేసి ఒక కళాయి పెట్టుకుని వేడి చేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ అనేది వేడవ్వాలి కొద్దిగా. ఇలా ఆయిల్ వేడవి అవుతుంటే ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. నేను ఒక్క పెద్ద ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి మాత్రం ఇలా చీలికలుగా వేసుకున్నాను. పచ్చిమిర్చి వేస్తే చేపల కూరలో చాలా బాగుంటుందని. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి కలర్ మారే వరకు కూడా. ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి గోంగూర అనమాట. ఒక కట్ట తీసుకుని ఇలా శుభ్రం కడుక్కుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఉడికించి వేసుకోవచ్చు మీకు నచ్చితే, కాకపోతే ఇలా డైరెక్ట్గా వేసుకున్నా కూడా బాగుంటుంది. పులపది ఇంక వేరే ఎక్కలంటే ఇలా సరిపోతుంది అనమాట. ఇప్పుడు టమాటాలు అవి మగ్గిపోయాయి కదా, ఇందులో వచ్చేసి గోంగూర తరుగు అనేది వేసేసుకోవాలి. పుల్ల గోంగూర అండి ఇది, ఎర్ర గోంగూర ఉంటుంది కదా, పుల్లగా ఉంటుంది చాలానే. ఈ గోంగూర కూడా ఇందులో వేసి గోంగూరను కూడా బాగా ఫ్రై అనేది అంటే మగ్గిపోవాలన్నమాట. మగ్గబెట్టేసుకుందాం. గోంగూర ఇలా మగ్గిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఈ టైంలో ఏం చేయాలంటే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. చేప వచ్చేసి నేను గట్టి చేప తీసుకున్నానండి. మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. ముందు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పసుపు, తర్వాత వచ్చేసి కారం, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే అల్లం ఒకటి తీసుకోను. అల్లము, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి చేసుకున్న పేస్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని కూడా పచ్చివాసన అనేది రాకుండా ఫ్రై అనేది చేసేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకుని ఫ్రై అనేది చేసుకున్నాం అనుకోండి, ఏ మసాలా కారం ఇవన్నీ కూడా పచ్చివాసన అనేది పోద్ది. చూడండి, మసాలాలన్నీ కూడా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా. ఈ టైంలో చేప ముక్కలు అనేది వేసుకోవాలి. నేను తీసుకున్నది గడ్డి చేప అని చెప్పాను కదా, శుభ్రం చేసి కొద్దిగా కారం అనేది పైన మాత్రమే వేసాను. నేను ఇందులో వచ్చేసి నడుము ముక్కలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫ్రైకి తీసేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఓన్లీ పొట్ట ముక్కలు, అలాగే తలభాగం, తోక ముక్కలుని. ఇవన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అనేది ఈ గోంగూర మసాలాతో వీటిని కలిపేయాలన్నమాట. ముందు ఉడకకుండానే ఇలా కలుపుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత ఇంకా కలపకూడదు, మనం కొంచెం సేపు ఉంచిన తర్వాత. ఇప్పుడు వీటిని ఇలా కలిపి ఒక 1 మినిట్ అనేది వదిలేస్తాను. ఒక 1 మినిట్ వదిలేస్తాను. ఇలా ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎన్ని వాటర్ కావాలో అది సాయిస్ అనేది మీ ఇష్టమే. చేప అనేది చాలా త్వరగా ఉడికిపోద్ది కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో గ్లాసు పావు వేసుకున్నాను. ఒక్కసారి కలిపి చూస్తాను, సరిపోకపోతే ఇంకొన్ని అనేది యాడ్ చేసుకుంటాను. అలానేసి బాగా పులుసులా వండుకోకూడదండి. గోంగూర పచ్చిరొయ్యలు మనం ఎలా అయితే వండుకుంటామో గట్టిగా ఉండేలాగా అలా వండుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత ఇలా ఉంది కదా. నాకు ఉడికేసరికి ఇలా ఉండాలి కాబట్టి ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఇంకొక గ్లాసు వాటర్ పడుతుంది. ఇంకొక గ్లాస్ వేస్తాను అనుకోండి, నాకు ఉడికేసరికి ఇలా వస్తుంది అన్నమాట. ఏ చేపతైనా వండుకోవచ్చండి, ఏ చేపతైనా కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా తర్వాత కొంచెం వేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా వేస్తున్నాను అనమాట కొత్తిమీర. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసి మూత పెట్టి ఒక 20 నిమిషాలు అనేది కుక్ చేసుకున్నాం అనుకోండి, కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా కూడా వదిలేస్తుంది. ఇంత చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే బంద్ చేసేస్తాను. టేస్ట్ ఎలా వచ్చిందో కొద్దిగా టేస్ట్ కూడా చూస్తాను. ఒక చిన్నది ఇలా చేప ముక్క వేసుకుని కొద్దిగా ఇలా గ్రేవీ వేసుకుని, గ్రేవీ వేసి కూడా గట్టి తెచ్చుకోలేదండి నేను. టేస్ట్ అనేది చూస్తాను. గోంగూర చేపలు మీలో ఎవరైనా ఇలా కాంబినేషన్లో చేస్తే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఎలా చేశానో చూసి అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర అయితేని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.